మొత్తానికి మీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మీద కొన్ని దుష్ట శక్తులు ఆయన్ని భౌతికంగా ఎలిమినేట్ చేయాలనేటువంటి పన్నాగం పన్నినట్లయితే తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి కేంద్ర నిఘా వర్గాలు janasena అధినేత అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నట్లయితే తెలుస్తూ ఉంది.
యాక్చువల్గా అసలు అంటే రాజకీయాలలోనే కాదు, సమాజం పట్ల కన్సర్న్ ఉన్న ప్రతి వ్యక్తుల పట్ల కూడా గతంలో అంటే ఒకసారి మనం గతానికి వెళ్తే, హిస్టరీకి వెళ్తే అసలు ఎందుకు ఇలాంటి కారణాలు జరుగుతాయి అనే దాని మీద జస్ట్ ఒక 1 మినిట్ మాట్లాడుకుంటే, సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తులు కానీ సమాజంలో మార్పు తీసుకురావాలి, లేకపోతే తమ వంతు ఒక ముద్ర వేయాలనుకున్న చరిత్రలో ఎంతో మంది గొప్పవాళ్ళు, అదే చరిత్రలో కొందరి అంటే మూర్ఖత్వం కావచ్చు, లేకపోతే ఆధిపత్యం కావచ్చు, డబ్బు కావచ్చు, పదవి, హోదా, రకరకాల కారణాలతో వాళ్ళని భౌతికంగా ఎలిమినేట్ చేసిన సందర్భాలు చరిత్రలో చాలా మందికి ఉన్నాయి. వాళ్ళు వాళ్ళదైన ముద్ర వెయ్యాలనుకున్నప్పుడు సమాజంలో వారి యొక్క ప్రాధాన్యతను, లేకపోతే సమాజం పట్ల వాళ్ళకున్న కమిట్మెంట్ని చూపించాలనుకున్నప్పుడు అధ్యక్షుల నుంచి మంత్రులు, ఎమ్మెల్యేల వరకు కూడా దేశంలో కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాలలో లేటెస్ట్గా ట్రంప్ మీద జరిగిన దాడిని, అలాగే అమెరికాలో అధ్యక్షులే బలి అయ్యారు. సో ఆ స్థాయి వరకు వెళుతున్నారు అంటే వాళ్ళు ఒకటి తట్టుకోలేకపోవడము, ఆధిపత్యము, మా ఆధిపత్యం ఎక్కడ తగ్గుతుందో అనే భయం, భావన కావచ్చు. అలాగే మన రాష్ట్రానికి సంబంధించినంత వరకు, రాజకీయాలకు సంబంధించినంత వరకు ఒకరో ఇద్దరో లేకపోతే ఒకటో రెండు పార్టీలో ఉండాలని అనుకున్నప్పుడు మూడో వ్యక్తి రావడానికి, లేకపోతే మూడో వ్యక్తి ప్రాధాన్యతను ఓర్చుకోలేనప్పుడు రంగా గారి ఉదంతాన్ని బెస్ట్గా చెప్పుకోవచ్చు.
అవును,
ఆయన ఒక మంచి మాస్ లీడర్గా రాష్ట్రానికి ఎదుగుతున్న క్రమంలో ఆయనకు జరిగిన భౌతికమైన ఎలిమినేషన్ అనేది మనము రీసెంట్గా మన కళ్ళ ముందున్న ఎపిసోడ్. అయితే ఇక pawankalyan గారికి ఇప్పుడు వచ్చిన థ్రెట్ గురించి మాట్లాడాల్సి వస్తే, మొదటి నుంచి సమాజం పట్ల ఒక కమిటెడ్గా పనిచేస్తున్న వ్యక్తులకి ఎప్పుడూ థ్రెట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళదైన ముద్ర వేయాలనుకున్నప్పుడు, వేస్తూ ఉన్నప్పుడు వారి చుట్టూ ఉన్న వ్యక్తులు కావచ్చు, ఒక సమూహం కావచ్చు, ఒక వర్గం కావచ్చు, లేకపోతే ఆధిపత్యం కావచ్చు, ఇందాక చెప్పినట్టు డబ్బు, పదవి, హోదా కావాలనుకున్నప్పుడు వారు ఏం చేస్తారంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కొన్ని మార్గాల ద్వారా, కొందరి చేత ద్వారా, లేకపోతే అసాంఘిక శక్తుల ద్వారా. సో ఇది ఈ పరిణామ క్రమం ఏదైతే ఉందో దీన్ని ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ఎట్టి పరిస్థితుల్లో దానికి ఛాన్స్ తీసుకోకూడదు. అలాగే at the same time Pawan Kalyan గారు లాంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు బహు అరుదుగా ఉంటారు. సో ఆయన ఇంపాక్ట్ అండ్ ఇంప్రెషన్ అనేది మనము ఈ గత 10 ఏళ్లలో చాలా బలంగా చూసినట్టయితే రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేనంటి మాలాంటి వాళ్ళము కొన్ని వందల వేల లక్షల మంది ఈరోజు స్వచ్ఛందంగా బయటకు వచ్చి పనిచేస్తున్నాము. సమాజం పట్ల కమిటెడ్ గా ఉన్న వ్యక్తులు, ఏమాత్రం రాజకీయాల సంబంధం లేదు. వీళ్ళు ఒకవేళ janasena లేకుండా ఉండింటే గిన చాలా మంది ఐడియల్ గా ఉండేవాళ్ళు, న్యూట్రల్ గా ఉండేవాళ్ళు, లేకపోతే నోటాకు వేసుకునే వ్యక్తులు సైతం ఈరోజు సమాజానికి మా వంతుగా ఏదో ఒకటి చెయ్యాలి, ఆయన్ను చూసి ఒక అడుగు వెయ్యాలని వచ్చిన వ్యక్తులు ఎంతో ఇంపాక్ట్ చూపించారు. దానికి ప్రభావము 2024 ఎన్నికలు అనేది బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. సో ఆయన ప్రభావం ఎంత బలంగా ఉందని చెప్పడానికి ప్రజల్లో ఏ మూలకెళ్ళినా కూడా ఒక చైతన్యం సమాజం కోసం, లేకపోతే మన ప్రభుత్వాల పట్ల, వ్యవస్థల పట్ల హక్కులతో పాటు బాధ్యతలు కూడా నేర్చుకున్న యువతని చాలా అద్భుతంగా మారుస్తున్న వైనాన్ని తప్పకుండా ప్రత్యర్థి పార్టీలుగా భావిస్తూ ఉన్నాం. మేము ప్రత్యర్థి పార్టీలుగా భావిస్తున్న వాళ్ళు, వాళ్ళు మమ్మల్ని శత్రువులుగా భావిస్తున్న వాళ్ళు ఆయన పట్ల ఒక రకమైన ఆలోచన చేసి ఉండవచ్చు గాక. కానీ ఒకవేళ అలాంటి ఆలోచనే వస్తే తప్పకుండా కేంద్ర నిఘా సంస్థలు అనేటివి కేంద్రంలో ఎన్డీఏ భాగస్వామికి కీలకంగా మా అధినేత చేసిన ఒక గొప్ప మలుపు కూటమిని ఏర్పాటు చేయడము, ఆయన ద్వారా ఈరోజు కేంద్రంలో కూడా janasena ద్వారా ఏర్పడిన ప్రభుత్వానికి అత్యంత మోడీ గారు విలువ ఇవ్వడము, ఒకవేళ ఆయనకు తప్పకుండా థ్రెట్ అనేది ఒకవేళ భావించిన పక్షంలో నిఘా సంస్థలు ఏదైతే చెప్తున్నాయో ఆయనకు తప్పకుండా మంచి సెక్యూరిటీని, అలాగే మేము కోరుకున్నట్టు లేకపోతే కేంద్ర నిఘా సంస్థలు ఏదైతే ఆలోచించి చేస్తాయో వాళ్ళకి ఎప్పటికప్పుడు అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ఏ స్థాయి వ్యక్తులకు ఎంత సెక్యూరిటీ భద్రత కల్పించాలనే విషయంలో వాళ్ళకు ఒక అంచనా ఉంటుంది కాబట్టి వాళ్ళకు బాగా తెలుసు కాబట్టి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ అలాంటివి ఏమన్నా మా దృష్టికి వస్తే మేము కూడా ఖచ్చితంగా రాష్ట్రానికి, కేంద్రానికి కూడా తెలియజేస్తాము. వాటిని ఎట్టి పరిస్థితుల్లో రాకోకుండా మా అధినేతకు చుట్టూ కవచంలాగా గతంలో కొన్ని ఘటనలు జరిగాయి. ఆల్రెడీ వాటి ఘటనలకు సంబంధించినవి మాకు కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి ఇప్పటికీ కూడా ఆ వ్యక్తులకు సంబంధించిన ఆ యొక్క సమూహాలకు సంబంధించినవి. ఇక వైసీపీ ప్రభుత్వం తాలూకు ఇంప్రెషన్ అనేది మొదటి నుంచి ఆధిపత్యము, మేము మాత్రమే ఉండాలి, 30 ఏళ్ల పాటు ఒక రాజ్యాన్ని నెలకొల్పాలి, ఆ రాజ్యంలో మేము తప్ప ఎవరూ ఉండకూడదు అనే ఒక కోణాన్ని స్పష్టంగా రాజకీయ పక్షాలే కాకుండా ప్రజల్ని ఎలిమినేట్ చేసిన ఘటనలు చాలా వందల సంఖ్యలో ఏ స్థాయి వ్యక్తులైనా కావచ్చు, ఏ సమూహమైనా కావచ్చు, పైనుంచి కింది వరకు అన్ని వృత్తుల వారిని కూడా వాళ్ళు ఎలిమినేట్ చేసిన సందర్భాలు మనకు చాలా ఘటనలు ఉన్నాయి. మనం అది ఒక కేటగిరీ అని చెప్పలేము. డాక్టర్స్, లాయర్స్, రైతులు, విద్యార్థులు, మీరు anybody, you can categorize any kind of people. So ఆ స్థాయిలో వాళ్ళు ఉన్నప్పుడు అటువంటి ఆలోచన బహుశా వాళ్ళు వేరే వ్యక్తులతో కలిసి చేస్తున్నారా, ఆలోచన చేస్తున్నారా అనేది కూడా ఒక సందేహం మాకు సహజంగానే వస్తుంది. కాబట్టి అలాంటి ఆలోచన ఉన్నప్పుడు తప్పకుండా మా స్థాయిలో మేము కూడా ప్రెషర్ తీసుకొస్తాము.
ఓకే.
అలాంటి ఎట్టి పరిస్థితుల్లో జరగకోకుండా కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా మేము కూడా ఇక నుంచి మేము అత్యంత జాగ్రత్తగా మా అధినేత మీద డేగ కన్నుతో పహారాగా ప్రతి జన సైనికుడు కూడా, మహిళలు, వీర మహిళలు కూడా మేము మా వంతుగా మా యొక్క మేము దాని మీద ప్రత్యేక ఫోకస్ పెడతామని.